లార్డ్. మార్చ్ 20వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించునట్లును ఇశ్రాయేలీయులు తప్పింపబడిన వారిని రక్షించునట్లును నా సేవకుడవైయుండుట ఎంతో స్వల్ప విషయము. బూదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగయుండునట్లు నిన్ను నియమించియున్నాను. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 6వ వచనం. అంధకారమైన ప్రదేశములో నడుచువారికి దేవుడు నిన్ను గొప్ప వెలుగుగా చేయబోతున్నారు. ఆయన మహిమ నీ మీద ప్రకాశించబోతుంది. కాబట్టి ఆయన రక్షణను నీవు కన్నులారా చూచినట్లయితే వాక్యమై ఉన్న దేవుడు నిన్ను అన్యజనులకు గొప్ప వెలుగుగా చేసి నిన్ను ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి.